ఈ ప్రజాస్వామికవాదుల పేరు మీద, మానవ హక్కుల సంఘం పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు మీరు ఎందుకు తొందరపడుతున్నారు? ఎందుకు తొందరపడి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు? మీరు పౌర హక్కుల సంఘాల వాళ్ళు కదా. పౌర హక్కుల సంఘాల వాళ్ళు ఏ నిర్ధారణ లేకుండా మాట్లాడడం సరైనటువంటిదేనా? మేము అందుబాటులో ఉన్నాం కదా, మమ్మల్ని కలవండి. మీరు ఫస్ట్ వీళ్ళందరినీ కలవండి, కలిసి నిర్ధారణ చేసుకోండి. అక్కడ ప్రజల్ని కలవండి, మేము ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని కలవండి. మేము ఎట్లా బ్రతికినాం అనేటువంటిది కదా మీ ప్రశ్న. అందరు చనిపోతారు, మరి ఈయన ఎట్లా బ్రతికిండని కదా మీ ప్రశ్న. అడగండి, అడిగితే చెప్తారు ఈయన ఎట్లా బ్రతికిండని చెప్పి అనేటువంటిది, ఎవరు బ్రతికించుకున్నారు అనేటువంటిది, ఏ ప్రమాదాలకి వెళ్ళి బయటపడ్డాడు అనేటువంటిది వాళ్ళే చెప్తారు మీకు. అందరు కూడా ఈ అందరు కామ్రేడ్స్ గురించి కూడా చెప్తారు. మీరు ఒక ప్రక్రియను తీసుకోండి, మీరు తొందరపడి మాట్లాడకండి. గడ్డం లక్ష్మణ్ గారు, మీరు తొందరపడి మాట్లాడకండి. మీరు పౌర హక్కుల సంఘం వాళ్ళు కదా, మిమ్మల్ని కలవడం కోసం సిద్ధం. మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మేము ముందు నుండి గౌరవిస్తూ వస్తున్నాం, ఈరోజు గౌరవిస్తున్నాం. మేము మంచులు దొరుకుతాయి కదా కదా అని చెప్పని, స్టేజీలు దొరుకుతాయి కదా, అనుకూల వాతావరణం ఉన్నది కదా అనేటువంటి దగ్గర నుంచి ఎట్లా అంటే అట్లా మాట్లాడడం సరైన విధంగా ఉండదు. మీలాగా
అనేక సూత్రీకరణలు చేసి అనేక రకాల ఉత్తేజకరమైనటువంటి విషయాలు చెప్పి చివరికి నీకు విప్లవం అర్థమైంది ఇదేనా? కాబట్టి విప్లవాన్ని ఎవరు అర్థం చేసుకుంటారు? ఎప్పుడు విప్లవం అర్థమవుతుంది? ఎప్పుడు విప్లవం అర్థం కాకుండా పోతుంది? ఇది చాలా ముఖ్యమైన విషయం. నిస్సందేహంగా నేనేమంటున్నానంటే, నీవు లొంగిపోయావు కాబట్టి, ఆత్మ సమర్పణ చేసావు కాబట్టి, శత్రువు దగ్గర నీవు ఆయుధాలు ఇచ్చి మోకరిల్లావు కాబట్టి నీకు విప్లవం అర్థం కాకుండా పోయింది. నీకు విప్లవం అర్థం కాకుండా పోయింది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరికి విప్లవం అర్థం కాకుండా పోయింది అనేసి ఆరోపిస్తూ ఉన్నారని నేను చెప్పదలుచుకున్నాను. ఇది వీళ్ళిద్దరి గురించి. ఇంకొక మనిషి గురించి మనం మాట్లాడుకో, నేను మొదటిసారి మాట్లాడుతూ ఉన్నాను ఇంకొక మనిషి గురించి. నరసింహారెడ్డి అనబడే ఒక మాజీ మావోయిస్ట్, 6 ఏళ్ల కిందో 7 ఏళ్ల కిందో ఆయన తోక ముడిచి ఇంటికి వచ్చేసారు. విప్లవంలో నుంచి బయటికి రావడానికి ఎవరికైనా వాళ్ళ సొంత ఇష్టం. విప్లవంలోకి వెళ్ళడానికైనా తిరిగి రావడానికైనా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్వచ్ఛంద నిర్ణయం. వచ్చాక ఏం చేశారు అనే దాన్ని బట్టి కూడా ఒక వైఖరి ఉంటుంది. కానీ రావడం పట్లనే మనకు అభ్యంతరం లేదు. మనం మన సంఘాలలోకి మనం స్వచ్ఛందంగా మనం వచ్చాం. మనం ఎంచుకున్న పనులు మనంతటా మనం ఎంచుకున్నాం. ఈ పనులు మనం ఈరోజు చేస్తామో, రేపు చేస్తామో, ఎల్లుండి చేయడం మానేవేస్తామో, మన స్వచ్ఛందమైన మన ఎంపిక. సమస్య అది కాదు. వచ్చావు కదా, వచ్చి ఇన్నేండ్ల పాటు భారతదేశంలో పెట్టుబడిదారీ సమాజ ఉత్పత్తి సంబంధాలు వచ్చాయని చెప్పావు, మావోయిస్టు పంథా తప్పు అని చెప్పావు. ఇంతకు వచ్చి నీవు ఇన్నేండ్ల పాటు ఏం చేశావు? ఇన్నేండ్ల పాటు నువ్వు కనీసం ఒక్క మనిషినైనా సరే నీ ఆలోచనలకు అనుగుణంగా, నీ పంథాకు అనుగుణంగా ఒక్క మనిషిని మలిచి, ఒక్క పోరాటం చేసి, ఒక సమస్యని ఎత్తిపట్టి, ఒక్కసారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి, రాజ్యానికి వ్యతిరేకంగా ఒక్కసారి మాట్లాడి ఏదైనా ఉన్నదా? ఇది లేదు కదా. నీవు ఈరోజు ప్రజా సంఘాలకు మాట్లాడే అర్హత లేదు అని ఆయన చాలా నేరుగా చెప్పాడు. వీళ్ళకంటే కూడా ఇంకా నేరుగా చెప్పాడు. వీళ్ళకి అర్హత ఎక్కడుంది? క్రమశిక్షణ ఉందా ఈ సంఘాలకు అనేసి. ఆశ్చర్యకరమైన విషయం మిత్రులారా, మన సంఘాల క్రమశిక్షణ గురించి, మన క్రమశిక్షణ గురించి, మన సంఘాలలో మన క్రమశిక్షణాయుతమైన మన ఆచరణ గురించి లొంగిపోయి సాగిలపడి వ్యాఖ్యానాలు చేసే పరాన్నజీవిగా బతుకుతూ, వక్రీకరణలు చేస్తూ, రోజుకొక వ్యాఖ్యానం చేస్తూ, మనుషుల్ని బెదిరిస్తూ, దానికి ఎంత పోలీసింగ్ పెరిగిందో చూడండి మిత్రులారా. మన మీద, ఆలోచనాపరుల మీద, విప్లవాన్ని కోరుకునే వాళ్ళ మీద ఎంత పోలీసింగ్ పెరిగిందో చూడండి. ఆలోచనాపరంగా, మేధోపరంగా, నైతికంగా లొంగిపోయి వచ్చిన ప్రతివాడు ఇట్లా అయితే ఎంత భయంకరంగా ఉండేది. వాళ్ళు ఎంచుకున్నారు, కొద్ది కాలం పాటు చేసి ఉండవచ్చు, వాళ్ళకి ఇష్టం లేకపోయి ఉండొచ్చు, ఓపిక లేకపోయి ఉండొచ్చు, ఆరోగ్యం బాగా లేకపోయి ఉండొచ్చు, వచ్చి ఉండవచ్చు. కానీ మేధావులు ఏమంటున్నారంటే వచ్చిన వాళ్ళందరినీ ద్రోహులు అంటున్నారు అనేసి మన చుట్టూ చాలా మంది మేధావులు ఉంటే వాపోతూ ఉన్నారు. అందరినీ ద్రోహులు అనలేదు. అందరినీ ద్రోహులు అనేటట్టయితే విప్లవం చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళకంటే ద్రోహుల సంఖ్య, ద్రోహుల జాబితా ఎక్కువగా ఉంది. ద్రోహం అంటే అర్థం ఏమిటో తెలియకుండా చదువుకున్న వాళ్లకు, విద్యావంతులకు, సాహిత్యకారులకు వచ్చిన ప్రతి వాళ్ళందరినీ ద్రోహులు ఎందుకు అంటారు మీరు అనేసి వీళ్ళు ఒక రకమైనటువంటి ప్రవచనాలు చెప్పడానికి సిద్ధమయ్యారు బయట ఉండే మేధావులు. అందరినీ ద్రోహులు అనడం లేదు. వచ్చి నువ్వు ఏ కారణం వల్ల అయితే వచ్చావో, ఏ ఆలోచనతో వచ్చావో దాని గురించి ఏమీ చేయకుండా విప్లవోద్యమం గురించి మాట్లాడుతూ, విప్లవోద్యమానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ, ఎప్పుడు ఏం మాట్లాడతావో తెలియని గందరగోళం సృష్టిస్తూ, ఉద్దేశపూర్వకంగా పోలీసు కథనాలను పోలీసు గొంతుకతోటి నువ్వు మాట్లాడుతూ, ప్రభుత్వ గొంతుకతో నీవు మాట్లాడుతూ, ఈ రోజు ఎన్కౌంటర్ జరిగితే నాకు ఆ చనిపోయిన వాళ్ళు బాగా సన్నిహితులు అని తెలిసి అక్కడ కన్నీళ్లు గారుస్తున్నట్టుగా మాట్లాడు, మరొక రోజు ఇంకొక మాట మాట్లాడు. చాలా ఉద్దేశపూర్వకంగా మొత్తంగా జరుగుతున్నది ఏంటంటే మిత్రులారా, ఈ విద్రోహ కాలంలో భారతదేశంలో ఇక విప్లవం చేయడం అవసరం లేదు, దీర్ఘకాలిక ప్రజాయుద్ధానికి అవసరం లేదు, పదే పదే సాయుధ పోరాటానికి పరిస్థితులు అనుకూలంగా లేవని తేలిపోయాయి అంటారు జంపన్న. అయితే ఎవరు తేల్చేశారు? లొంగిపోయి వచ్చి నీవా తేల్చవలసింది.
లొంగిపోయి వచ్చిన నీవా తేల్చవలసింది సాయుధ పోరాటానికి అనుకూలంగా లేదని. తుపాకులతో వచ్చి లొంగిపోయిన వాళ్ళ తేల్చవలసింది సాయుధ పోరాటానికి అనుకూలంగా ఉన్నదా లేదా అని తేల్చవలసింది సాయుధ పోరాటం కొనసాగిస్తామని చెప్తున్న వాళ్ళు. ఈ పరిస్థితిలో ఇంతకు మనం ఎవరి వైపు నుంచి చూడాలి, ఎట్లాగా అర్థం చేసుకోవాలి? ఈ ద్రోహకాలంలో అనేక అంచెలుగా, అనేక తలాలుగా, అనేక రూపాలలో ద్రోహం చుట్టుముడుతున్న సమయంలో మనందరం కగారు యుద్ధం చుట్టుముడుతుంది అనుకున్నాం. నేను దాంట్లో కూడా మళ్ళీ వస్తాను టైం ఉంటే. ఇది కగారు యుద్ధం మాత్రమే అని మళ్ళీ వస్తాను. మనం ఏమనుకున్నామంటే మనల్ని ఒక విద్రోహపూరితమైన, ఒక దుర్మార్గమైన ఒక ఫాసిస్టు యుద్ధం మనల్ని ఆవరించి ఉన్నది అనుకున్నాం. ఒక మావోయిస్టు ఉద్యమాన్నే కాదు, సమాజం మొత్తాన్ని. కానీ చివరికి తేలింది ఏమిటి అంటే యుద్ధం మాత్రమే కాదు, విద్రోహం చుట్టుముట్టి ఉన్నది. కాబట్టి మనం మాట్లాడడానికి